హలో అండి, ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు. ఏంటి అమ్మాయి శ్రావణ మాసం మొన్న స్టార్ట్ అయితే ఇవాళ చెప్తుంది ఏంటి అని ఆలోచిస్తున్నారా? శ్రావణ మాసం మొన్నే స్టార్ట్ అయింది, కానీ ఇవాళ శ్రావణ మాసంలో వచ్చే మొదటి సోమవారం. శ్రావణ మాసం వస్తే చాలు మన తెలుగు వాళ్ళకి బోలెడంత పని. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని శుభ్రంగా పెట్టేసుకోవాలి. ఎందుకంటే శ్రావణ మాసంలో మనం చాలా పూజలు చేసుకుంటాం. శ్రావణ శుక్రవారం అని, శ్రావణ సోమవారం, శనివారం, ఇంకా శ్రావణ మాసంలో మెయిన్గా Varalakshmi vratham పూజలు ఇవన్నీ చేసుకుంటాం. కాబట్టి మనం శ్రావణ మాసంకి ముందుగానే ఇల్లంతా చక్కగా క్లీన్గా పెట్టేసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో చాలామంది ఫాస్టింగ్ ఉంటారు, శుక్రవారం, శనివారం లేదా సోమవారాలు అని చెప్పేసి. శ్రావణ మాసంలో ఏ వారం అయితే మేము ఫాస్టింగ్ ఉంటామని అనుకుంటారో ఆ రోజు ఉదయాన్నే లేచి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుని దేవుడికి ప్రశాంతంగా పూజ చేసుకొని ఇక దేవుడికి naivedhyam పెట్టడానికి వివిధ రకాలుగా వంటలు చేసి దేవుడికి naivedhyam పెట్టాలి. ఇలా శ్రావణ మాసంలో మనం ఫాస్టింగ్ ఉన్న రోజు దేవుడికి naivedhyam ప్రిపేర్ చేసి naivedhyam సమర్పించిన తర్వాతనే మనం భోజనాన్ని స్వీకరించాలి. మీ ఇంట్లో మీరు నైవేద్యాన్ని ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేయండి.